అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా dasara శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్క రోజు కూడా అమ్మవారి విశిష్టమైన రూపంతో దర్శనమిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం ఉన్నాము ramalingeshwara swami temple లో. ఇక్కడ భూలక్ష్మి అమ్మవారు కూడా ఎన్నో ఏళ్ళుగా కొలువై ఉన్నారు. ఈ రోజు ఇక్కడ Chandi homam జరగబోతుంది. ఆ Chandi homam యొక్క విశిష్టత ఏంటి భక్తుల మాటల్లో కూడా తెలుసుకుందాం. అలాగే ఆలయ కర్త అయినటువంటి చైర్మన్ కూడా మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం.
శైల నిలయే సానంద మౌళి సదయే నీనందనుడను చేకుమ్మ మంగళమమ్మ. మంగళం జగదేక మాత మంగళం హిమశైలసుత మంగళం పరవస్తు సమేత మంగళమమ్మ. ఏకదైవై సమానాస్తేజో దదాతే మంగళ నీరాజనం సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకోండి. జై బలో దుర్గా మాతా కీ జై, చండీ మాతా కీ జై, భూలక్ష్మి మాతా కీ జై, యజ్ఞపురుష భగవాన్ కీ జై.
సార్ తీసుకురా సార్ బొట్టు తిలకం. సార్ తీసుకురా సార్ బొట్టు తిలకం.
భూలక్ష్మమ్మవారి దేవాలయంలో prakash nagar లో చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇంకా ఇవాళ వచ్చేసి మేము చండీ హోమము, సాయంత్రం బతుకమ్మ వేడుకలు మేము జరుపుకుంటున్నాము. కానీ మాది ప్రతి రోజు ఒక యాక్టివిటీ అనేది మేము పెట్టుకొని నరసింహస్వామి కళ్యాణం కానీ, శ్రీనివాస కళ్యాణం కానీ, పిల్లల చే కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నాము.
భాగ్యనగర్ బ్యాంకర్స్ గ్రూప్ తరఫున గత 5 సంవత్సరాలుగా అమ్మవారి అనుగ్రహతోటి, ఆ టెంపుల్ ట్రస్ట్ వారి యొక్క అనుమతితోటి మేము ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. అమ్మవారి ఇచ్చిన అవకాశంగా మేము ఒక వరంగా మేము భావిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడనే మా బీబీజీ సభ్యులందరూ కూడా పాల్గొంటారని చెప్పి దేవస్థానానికి హామీ ఇస్తూ ఈ అవకాశం వారికి ధన్యవాదాలు, అమ్మవారికి కృతజ్ఞతలు.
భోజనం చేయాలి పంపించి నాకు చూస్తున్నాను. భోజనం చేయాలి పంపించి నాకు చూస్తున్నాను. బాబా పడితే జాగ్రత్త, అక్కడ ఉండకండి.
देख देख वहाँ बैठ।
నమస్తే అందరికీ కూడా ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలండి అందరికీ. ఈ రోజు ఉదయం అమ్మవారి Chandihomam ఎంతో అద్భుతంగా జరిగింది. చండీ హోమంలో మాకు హారతి దీంట్లో అమ్మవారి సింహవాహిని రూపం ప్రత్యక్షం అయ్యింది ఆ తల్లిది. ఈసారి 11 రోజులు చేసుకుంటున్నామండి. అంటే 2016లో వచ్చింది ఇలాగా, మళ్ళీ ఆఫ్టర్ 10 years తర్వాత ఇలా తిథి రావటం అనేది విశేషం.
నవరాత్రి శుభాకాంక్షలు దినోత్సవం సభ ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ గుడిలో ముందుగా నాకు సర్టిఫికెట్, నేను చిన్నతనం నుంచి ఈ గుడిలో ఉంటున్నాను. చాలా ప్రత్యేకత ఉంది ఈ గుడికి. ఇక్కడ పైగా ఇక్కడ శక్తి కేంద్రం ఉంది కానీ దాన్ని అయ్యగారు ఉండే వాళ్ళు పట్టించుకోలేకపోతున్నారు దాన్ని. ఈ ఎంత పవర్ ఉందంటే ఈ గుడిలో నేను చెప్పలేను, అంత పవర్ ఉంది. ఆ శక్తి కేంద్రం నుంచి మాకు ముందు బయట ఉండింది అమ్మ, బయట తీసుకొచ్చారు. అయినా కూడా ఆ పవర్ అక్కడే ఉంది అమ్మవారికి. దాన్ని కూడా విజ్ఞప్తిగా చేయాలి, ఈ గుడి ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా. ఎందుకు తెలుసా, 3 సంవత్సరాలుగా తెలియకుండా నేను భిక్షమాతలు తీసుకున్నాను, ఎన్నో జరిగాయి నా ఇబ్బందులు. అయినా కూడా అమ్మవారు అంత శక్తి, బయట ఉన్న అమ్మవారు కూడా ముందు నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఆ అమ్మవారు నాకు చాలా శక్తి ఇస్తుంది, ఆ అమ్మవారు నాకు శక్తి ఇస్తుంది. విశాల్ గారికి చాలా thanks చెప్తున్నాను. నాకు కానీ పైన బయట ఉన్న అమ్మవారు కూడా చాలా ప్రత్యేక కావాలి, పూజలు జరగాలని మనస్ఫూర్తిగా చేస్తున్నాను. ఈ గుడి ఇంకా కొంచెం డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా తెలుస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు జైబాబు బొలిశెట్టి, భాగ్యనగర్ బ్యాంకర్స్ గ్రూప్ తరఫున ఇక్కడ ఈ గుడిలో Chandihomam కూడా నిర్వహించడం జరిగింది. మా సభ్యులు కూడా చాలా ఉత్సాహంగా ఈ చండీ హోమంలో పాల్గొని అందరు కూడా అమ్మవారికి వారి యొక్క మనస్ఫూర్తిగా వారి యొక్క నమస్కారాలు తెలియజేస్తూ అందరూ చాలా సంతోషంగా పాల్గొన్నారు.
శ్రీ మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. నా పేరు సరస్వతి. అమ్మ మా సేవా సంస్థ మాకు పెద్ద అమ్మ, మాకు తోడు ఒక ప్రత్యేకత ఉందని, ఒక మహిమగల అమ్మ అని తెలుసుకొని సరోజమ్మ గారి ద్వారా మేము ఈ గుడికి రావడం జరిగింది. ఈ రోజు Chandihomam చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. కానీ చాలా బాగా సంతోషం అనిపించిందండి. Chandihomam కానీ, ఇక్కడ జరిగిన ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కానీ చాలా అంటే చాలా బాగా చేశారు. విశాల్ గారు ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది. అమ్మవారికి ప్రతి ఒక్కరికి అందరినీ ఆశీర్వదించి అందరికి సుఖ సంతోషాలతో ఉంచాలని ఈ నవరాత్రుల సందర్భంగా నేను అమ్మవారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మీడియా వాళ్ళకి ధన్యవాదాలండి. ఇంత దూరం మా గురించి వచ్చి మా దసరా ఉత్సవాలు ప్రోగ్రాం తీసి మాకు సంతోషపరిచారు.
ఇక్కడ ప్రతి నవరాత్రి రోజు కానీ ప్రతి పండుగలు చాలా మంచిగా అవుతుందండి. నవరాత్రులు అంటే 9 రోజులు అమ్మవారి అలంకరణ, ప్రతిరోజు ఒక్కొక్క ప్రత్యేక అలంకరణ ఉంటుందండి. మళ్ళీ మార్నింగ్ కుంకుమార్చన, లలిత సహస్రనామము, మళ్ళీ ప్రోగ్రామ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా అవుతుందండి. చాలా మంది నంబర్ ఆఫ్ పీపుల్స్ వస్తారు. మీ మీడియా వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలండి.
సో చూసాం కదండి ఈ రోజు రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి నవరాత్రుల ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, బతుకమ్మ పండుగ కూడా ఉంది అని చెప్తున్నారు. ఆడపడుచులకు అందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు, అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు కూడా. ఈ రోజు అమ్మవారు సింహవాహిని రూపంలో దర్శనమిచ్చారు. చండీ హోమంలో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఆ సింహవాహిని చూసినంత ఆనందం అనిపించింది అని చెప్పారు. సో మీరు కూడా ఈ దసరాని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మీ మాటల్లో కూడా చెప్పండి. కమెంట్ సెషన్లో మీ కమెంట్స్ కూడా ఇచ్చేయండి. ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మర్చిపోకుండా మన డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.